ఇది తీగ బచ్చలి కూర మంచిగా కట్ చేసి కడిగి పెట్టేసి ఉంచాను. దాంతో కర్రీ చేసుకోండి. ఇలా శనగపప్పు వేసుకొని చాలా బాగుంటుంది. పచ్చడి కూడా చేసుకోవచ్చు, చట్నీ, రోటి పచ్చడి అలా చాలా మంచిది ఇది. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడయ్యాక కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచాను, వేస్తున్నా. అల్లం వెల్లిపాయ దంచుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేసుకోవాలి కట్ చేసుకొని. ఉల్లిపాయ బాగా వేగాలి.
bachali kura టమాటా కూడా చేసుకోవచ్చు. నేను శనగపప్పు వేసి చేస్తున్నాను.
మజ్జిగ పులుసులో కూడా వేసుకొని చేసుకోవచ్చు ఈ ఆకుని. ఈ బచ్చల కూర చెట్టుని ఇంట్లోనే కుండీలో పెంచుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచిన బచ్చల కూర వేసుకుంటున్నాను. కాడలతో పాటు వేసుకోవాలి. ఇది తీగ బచ్చలి అని దొరుకుతుంది. కాడలతో పాటు కట్ చేసి వేసుకొని వండుకోవాలి. చాలా మంచిది ఇది. ఇలా అప్పుడప్పుడు దొరికినప్పుడు తెచ్చుకొని చే వండుకోండి. ముందుగా నానబెట్టుకొని ఉంచిన శనగపప్పు వేసుకుంటున్నాం కొంచెము. ఎప్పుడు ఒకేలాగా తినకుండా ఇలా వెరైటీగా వేరే వేరే వండుకొని తినండి, చాలా మంచిది హెల్త్కి. పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నా, ధనియా పొడి. కొంచెం బాగా వేగాలి ఇది.
కొన్ని వాటర్ వేసుకోవాలి శనగపప్పు కొంచెం మెత్తబడడం కోసం. శనగపప్పు కొంచెం ఇలా ఉడికితే మెత్తబడుతుంది. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది శనగపప్పు, ఎక్కువ టైం పట్టదు.
ఇలా ఉడికితే చాలు, రెడీ అయిపోయింది కర్రీ. bachali kura curry ready అయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. నమస్తే, thank you.